రామకృష్ణ 12వ కథ విందాం. గూనె చాకలికి ఆశ పుట్టింది. తను ఆ విధంగా చేస్తే తనకు ఉన్న గూనె పోతుందని తలిచాడు. అతని ప్రక్కనే గొయ్యి తీయించుకుంటే అనుకుని ఆలోచిస్తున్నాడు. అతని ఆలోచన పసిగట్టాడు రామకృష్ణుడు. గోతిలో మట్టి పోయగానే ఉంది, తీస్తావా అని అడిగాడు. ఏమిటి, అప్పుడే మీ గుని పోయిందా అన్నాడు ఆశ్చర్యంగా. చూద్దాం, పెట్టింది కదా రాత్రి కదా అన్నాడు. ఒకవేళ పోకపోతే మళ్ళీ గోతిలో దిగుతాను తిరిగి అన్నాడు రామకృష్ణుడు. చాకలి ఆలోచించలేదు. మట్టి తీశాడు. రామకృష్ణుడు గోతిలో నుండి బయటకి వచ్చాడు. అతను ఆనందంలో నా గుని పోయింది, నా గుని పోయింది అన్నాడు ఉత్సాహంగా. చాకలికి తను గూనె పోగొట్టుకోవాలని అనుకున్నాడు. ఆ గొయ్య ఖాళీ అయినది కదా, వేరుగా గొయ్య తీయడం దేనికి అనుకున్నాడు. అతను గునే సంగతి రామకృష్ణునికి చెప్పాడు. తనను ఆ గోతిలోను పూడ్చిపెట్టమన్నాడు. రామకృష్ణుడు అదృష్టం పడింది, నాలాగనే నీకు గూనె పోతుంది, ఓ గోతిలోకి దిగు అన్నాడు. చాకలి గోతిలో దిగాడు. ఆ గోతిని రామకృష్ణుడు పూడ్చివేసి తన దారిన తాను వెళ్ళిపోయాడు. సంధ్యా సమయం అయింది. రాయలు వారు ఉపయోగించే గును మావాటివాడు తోలుకుపోతున్నాడు. ఆ ఏనుగులు తన మీదకు వస్తున్నట్లుగా ఉంది.
మావటివాడు తోలుకుపోతున్నాడు. ఆ ఏనుగులు తన మీదకు వస్తున్నట్లుగా ఉంది. చాకలివాడు గట్టిగా అరిచాడు. ఏయ్ ఏయ్ మావటి, ఇక్కడనే ఉన్నాడు ఉన్నావు ఉన్నాడు ఇక్కడనే ఉన్నాను, ఇక్కడనే ఉన్నాను. రాజుగారికి చాకలిని చూశాడు. ఏనుగును అటుగా పోయినవు అని ఆచరించాడు. అటుగా పోయినవు అని ఆచరించాడు. మావటివాడు చూసి చాకలిని ఏమిటని అడిగాడు.